శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మనం గీత గురించి కొంచెం చెప్పుకుని ఆ గీతని పూజించే విధానం ఏమిటో ఈవేళ గీత పూజ చేయడాన్ని గురించి చెప్పుకుందాం. చెప్పుకొని పూజ చేయడం మనం విధానం అంతా కూడా తెలియజేస్తాను మీకు. ఇప్పుడు ఈ గీత ఒక గ్రంథం కాదని ముందు సంగతి మనం తెలుసుకోవాలి. ఏదో చదువుకోవడం అదొక నిజమైన అనుష్ఠించడం ఆ గీత యొక్క నిజమైన పూజ అవుతుంది. అయినా కూడా ఈ బాహ్య పూజ కూడా కొంచెం మనకు అవసరమై ఉంది కనుక ఈ పూజ చేసే విధానాన్ని ఇప్పుడు తెలియజేస్తాను. అది సాక్షాత్ దేవి గీతామాత, అందుకని ఆ పూజ మనం తప్పకుండా ఆచరించాలి. అందులో గీతా జయంతి, కృష్ణాష్టమి ఇలాంటి పవిత్ర దినాలయందు తప్పకుండా చేసుకుంటూ ఉండాలి కనుక ఇప్పుడు పూజా విధానం ఇప్పుడు మీకు నేను చెప్తాను అన్నమాట. గురు ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాయు గురవే నమః. శ్రీమాత్రే నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. ఇలాగా మనం ప్రార్థనా శ్లోకాలని చదువుకొని 3 సార్లు మనం ఆచమనం చేసుకోవాలి. ఇదంతా మీకు తెలిసినవిదే మరి, కానీ మరి చెప్తాను మీద చూసుకోండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. తర్వాత ముక్కు పట్టుకొని చెప్తాం కదా, ముక్కు పట్టుకుని ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సత్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం అని తర్వాత గంట వాయిస్తూ ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వానలాంఛనం. చక్కగా దీపం వెలిగించుకుని సంకల్పం.
శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతకంఠే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోర్మధ్యప్రదేశే అస్మిన్ శోభనగృహే సమస్తదేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే ఇంకా దక్షిణాయనే మనం హేమంత ఋతు మార్గశీర్షమాసే శుక్లపక్షే ఏకాదశీయాం గీతా జయంతి సందర్భే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ గోత్రం నామధేయస్య మమ ఉపాదుర్దక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం సమస్త పాప నివృత్త్యర్థం సర్వదురితక్షయద్వారా పుణ్యఫలప్రాప్త్యర్థం ఆత్మశుద్ధ్యర్థం భూమండలే చరాచర ప్రాణికోటీనాం క్షేమసిద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య ఫలసిద్ధ్యర్థం మమ అభీష్ట ఫలసిద్ధ్యర్థం ప్రతిబంధరహిత బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానసిద్ధ్యర్థం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం చ సంభవతా నియమేన సంభవద్భిः ద్రవ్యైः సంభవద్భిः ఉపచారైశ్చ యావచ్చక్తి శ్రీగీతాదేవతాముద్దిశ్య శ్రీగీతాదేవతా ప్రీత్యర్థం ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం అహం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం ప్రథమం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితాः మూలే చిత్రం బ్రహ్మ మధ్యే మాతృగణాధిపాः కుక్షౌ తు సాకరः సర్వే సప్తద్వీపా వసుంధరాः అంగైశ్చ సహితాः సర్వే కలశాంబ సమాశ్రితాత్. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ కలశలో గంధ పుష్పాక్షతలు వేసి ఈ మంత్రాన్ని చదువుకుంటూ దాంతో మనం తులసి దళంతో కానీ ఆకుతో కానీ సురించి అన్నిటి మీద జల్లుకొని తన మీద కొడతారు. ఆ తర్వాత ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం మమ దురితక్షయ కారకాః కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం ఆత్మానం చ సంప్రోక్ష్య అని అన్ని చోట్ల జల్లుకొని తర్వాత ఓం సుముఖాయ నమః గణపతికి పూజ చేయండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
షోడశనామ పూజాం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. అనయా పూజయ భగవాన్ శ్రీ మహాగణాధిపతి దేవత సుప్రీత సుప్రసన్న వరదో భవంతు. కొంచెం అక్షంతల పుష్పాలు గ్రహించి మనం తీసుకున్న దాన్ని నీటితో వదిలిపెట్టాలి. తర్వాత సుభద్రౌ శ్రీమద్ భగవద్గీతాముద్దిశ్య శ్రీమద్గీతాదేవతా ప్రీత్యర్థం యావచ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార విధానేన శ్రీ గీతాదేవతా పూజాం కరిష్యే. ఒకసారి నీళ్ళు ముట్టుకుని ఆ గీతా గంధానికి కొంచెం పసుపు కుంకుమ పెట్టండి. పుష్పంతో చక్కగా అలంకరించండి. దాన్ని ఒక పీట మీద పెట్టి ఆ పూజ మొదలు పెట్టండి. వక్త్రాణి పంచజ్ఞానైః పంచాధ్యాయాననుక్రమాత్ దశాధ్యాయా భుజాచైకం ఉదరం ద్వే పదాంబుజే ఏవం అష్టాదశాధ్యాయీ వాంగ్మయీ మూర్తిరీశ్వరీ జ్ఞానీ జ్ఞానమాత్రేణ మహాపాతకనాశిని అని చక్కగా ఒక పుష్పం ఆ పుస్తకం మీద ఉంచి నమస్కారం చేసుకుని ఓం శ్రీ గీతాదేవ్యే గీతాయై నమః ధ్యానం సమర్పయామి. ఓం గీతాయ నమః సర్వతీర్థమయై నమః ఆవాహనం సమర్పయామి. అక్షరాయ నమః ఆసనం సమర్పయామి. మల నిర్మోచిన్యై నమః పాద్యం సమర్పయామి. సత్యాయై నమః అర్ఘ్యం సమర్పయామి. విష్ణోర్విక్త్రాద్వినిః శ్రుతాయై నమః ఆచమనం సమర్పయామి. వంద్యాయై నమః పంచామృత స్నానం సమర్పయామి. అనంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. విశ్వమంగళకారిణ్యై నమః వస్త్రయుగ్మం సమర్పయామి. సర్వశాస్త్రమయై నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఆభరణాన్ని ధారయామి. అక్షతాం సమర్పయామి. సర్వైశ్వర్యప్రదాయిన్యై నమః శ్రీగంధం సమర్పయామి. భారతామృత సర్వస్వాయై నమః అక్షతాం సమర్పయామి. పుష్పైః పూజయామి. పుష్పాలని చక్క చేతపడిన అక్షంతలు కొంచెం కొంచెం ఒక్కొక్కటి ఆ గీత పుస్తకం మీద మీరు పూజ చేస్తూ ఉండండి. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. ఓం విమలాయై నమః. ఓం సుఖదాయై నమః. ఓం ముని సంస్థుతాయై నమః. ఓం తత్వార్థబోధిన్యై నమః. ఓం సర్వలోక సంపూజ్యాయై నమః. ఓం శ్రీకృష్ణ ముఖ నిస్పృతాయై నమః. ఓం పాపఘ్న్యై నమః. ఓం పుణ్యదాయై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం నిష్ప్రత్యూహ చిదాత్మికాయై నమః. ఓం శోకమోహాపహాన్యై నమః. ఓం మోక్షదాయై నమః. ఓం బ్రహ్మబోధిన్యై నమః. ఓం బ్రహ్మ విద్యాయ నమః. ఓం చిదానందాయ నమః. ఓం భవగ్న్యై నమః. ఓం భయనాశిన్యై నమః. ఓం వేదత్రయాత్మికాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తత్వార్థజ్ఞానమంజర్యై నమః. ఓం వ్యాస సంగ్రహితాయై నమః. ఓం పూతాయ నమః. ఓం సంసారమలమోచన్యై నమః. ఓం సర్వశాస్త్రమయై నమః. ఓం మాత్రే నమః. ఓం సర్వతీర్థమయై నమః. ఓం తత్వమస్యాదివాక్యోత్థ బ్రహ్మతత్వావగాహిన్యై నమః. ఓం శాంతిప్రదాయై నమః. ఓం పరానందాయై నమః. ఓం బోధామృతతరంగిణ్యై నమః. ఓం విశ్వసంస్కృతి సముద్భూతాయ నమః. ఓం విశ్వధర్మ ప్రచారిణ్యై నమః. ఓం విశ్వైకరచానాయై నమః. ఓం రమణీయార్థభాసితాయ నమః. ఓం రమ్యాయ నమః. ఓం విశ్వమానవ పూజ్యాయ నమః. ఓం విశ్వమంగళకారిణ్యై నమః. ఓం విశ్వసిద్ధాంత సమ్మాన్యై నమః. ఓం విశ్వసమ్మోహనాశిన్యై నమః. ఓం విశ్వస్వరూపిణ్యై నమః. ఓం విశ్వవంద్యాయ నమః. ఓం విశ్వతత్వప్రకాశిన్యై నమః. ఓం త్రిగుణాతీత తత్వార్థభాసిన్యై నమః. ఓం గ్రంథివేదిన్యై నమః. ఓం లోకోత్తర గుణోపేతాయ నమః. ఓం లోకోచితమతాన్వితాయ నమః. ఓం లోకోద్ధరణ సంశీలాయ నమః. ఓం లోకామోద ప్రవర్ధితాయ నమః. ఓం నిహితాఖిల శాస్త్రార్థాయ నమః. ఓం సుభౌజః పదగుంభితాయ నమః. ఓం అనిర్వాచ్యాయ నమః. ఓం గంభీరాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిత్యసుఖప్రదాయ నమః. ఓం నైక వ్యాఖ్యాన సంభిన్నాయ నమః. ఓం నానాచార్య సమాదృతాయ నమః. ఓం సస్వానుకూల భావార్థ శోభితాయ నమః. ఓం శాంతిదాంతి దాయై నమః. ఓం నిత్య నూతన భావార్థదాయిన్యై నమః. ఓం లోకకామదాయ నమః. ఓం ప్రాచ్య పాశ్చాత్యఖండాంతర్నివాసి జనమోదిన్యై నమః. ఓం అక్షరాయ నమః. ఓం అద్వేషిణ్యై నమః. ఓం సర్వకాలధర్మ ప్రబోధిన్యై నమః. ఓం దైవ సంపత్సు సుసంపన్నాయ నమః. ఓం అసురభావాదివర్జితాయ నమః. ఓం అష్టాదశ మహాయోగభూషితాయ నమః. ఓం భ్రష్టతారిణ్యై నమః. ఓం శ్రీ శూద్ర సముద్యై నమః. ఓం సమభావ విశోభిన్యై నమః. ఓం ఈర్ష్యప్రసూత జాత్యాది దురహంకార ఘాతిన్యై నమః. ఓం చండాల ద్విజశూద్రాది సర్వోద్ధరణ తత్పరాయై నమః. ఓం మాయాపనోదిన్యై నమః. ఓం సత్యాయై నమః. ఓం ద్వంద్వభేద వినాశిన్యై నమః. ఓం అభేదభావ పీయూషవర్షిణ్యై నమః. ఓం జ్ఞానభాసిన్యై నమః. ఓం త్యాగరూపాయ నమః. ఓం అనవద్యాయ నమః. ఓం విముక్త ఫలశాలిన్యై నమః. ఓం యథాధికారి నిష్కామకర్మ ధ్యానాది బోధిన్యై నమః. ఓం భవమగ్న ప్రజానౌకాయై నమః. ఓం బంధచ్ఛేద విచక్షణాయ నమః. ఓం భగవద్భావ సంపూర్ణాయ నమః. ఓం భవవారధికారిణ్యై నమః. ఓం ఆధ్యాత్మిక మహాకాశ లసత్సౌదామిని సమాయై నమః. ఓం నిష్కలాయై నమః. ఓం నిర్మలాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం సర్వతేజోమయే నమః. ఓం శుభాయ నమః. ఓం తమో విమూఢలోకాంధకారనోదన చంద్రికాయ నమః. ఓం శృత్యంతగత తత్వార్థబోధిన్యే నమః. ఓం బోధ భాసురాయ నమః. ఓం బోధామృత పయశుక్లాయై నమః. ఓం పార్థవత్స తరాన్వితాయై నమః. ఓం దోగ్ధృకృష్ణాయై నమః. ఓం గోరూపాయ నమః. ఓం కామధేనవే నమః. ఓం సుగంధికాయై నమః. ఓం క్లిన్న పార్థతమోహంత్రే నమః. ఓం క్షాత్రధర్మ ప్రవర్తికాయై నమః. ఓం కర్తవ్యచ్యుత ధీమూఢ జనసత్పథదర్శికాయై నమః. ఓం సర్వసన్యాస సంలక్ష్యాయై నమః. ఓం పూర్ణ బ్రహ్మ ప్రబోధిన్యై నమః. ఓం కలిసంత్రస్త సమ్మూఢ లోకత్రాణ క్షణాయై నమః. ఓం పరాయై నమః. హరి ఓం తత్సత్. ఓం ఇది శ్రీ భగవద్గీత అష్టోత్తర శతనామావళి స్తోత్ర పుష్పాంజలి పూజాం సమర్పయామి. ఓం అష్టాదశాధ్యాయిన్యై నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ఓం భవదేశిన్యై నమః. ధూపమాగ్రాపయామి. ఓం ఉపనిషత్సార రూపిణ్యై నమః. దీపం దర్శయామి. ఓం అద్వైతామృతవర్షిణ్యై నమః. నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ప్రచోదయాత్. సత్యంతవర్తేన పశ్యామి. ఓం ప్రాణాయ స్వహం, ఉపానాయ స్వహం, వ్యానాయ స్వహం, ఉదానాయ స్వహం, సమానాయ స్వహ. నైవేద్యం సమర్పయామి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఉత్తరాపోసనం సమర్పయామి. ఓం వ్యాసేన గ్రథితాయ నమః. తాంబూలం సమర్పయామి. ఓం భారత పంకజ స్వరూపాయ నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం భవశోకాదివర్జితాయ నమః. మంత్రపుష్పం సమర్పయామి. ఓం లోకత్రయోపకారిణ్యై నమః. ప్రదక్షిణం సమర్పయామి. ఓం సర్వజ్ఞాయ నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. అనయ ధ్యానావాహనాది షోడశోపచార పూజయ భగవతి శ్రీ గీతాదేవత సుప్రీత సుప్రసన్న వరద భవతు. ఈ రకంగా ఆ గీతాదేవికి పూజ సమాప్తం చేసుకుని ఆ తర్వాత మనం ఆ కృష్ణ పరమాత్మ, ఆ కృష్ణని, ఆ కృష్ణ భగవాన్ని సేవించాలి. ఆయన్ని కూడా మనం పూజించాలన్నమాట. మనం అక్కడ ఒక కృష్ణుడు పటం కానీ విగ్రహం కానీ పెట్టుకుని ఆయనకి కూడా అష్టోత్తర పూజ ఇప్పుడు మనం చేసుకుందాం. ఆ కృష్ణుడికి పూజ చేయాలి. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం కమలానాథాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం వసుదేవాత్మజాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః.
ఓం శ్రీవత్స కౌస్తుభ ధరాయ నమః. ఓం యశోదావత్సలాయ నమః. ఓం హరయే నమః. ఓం చతుర్భుజాంత చక్రాసి గదా శంఖాద్యుధాయుధాయ నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శ్రీశాయ నమః. ఓం నందగోప ప్రియాత్మజాయ నమః. ఓం యమునా వేగ సంహారిణే నమః. ఓం బలభద్ర ప్రియానుజాయ నమః. ఓం పూతనా జీవితహరాయ నమః. ఓం శకటాసుర భంజనాయ నమః. ఓం నందవ్రజ జనానందినే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం నవనీత విలిప్తాంగాయ నమః. ఓం నవనీత నటాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం నవనీత హారాయ నమః. ఓం ముచికుంద ప్రసాదకాయ నమః. ఓం షోడశ శ్రీ సహస్రేశాయ నమః. ఓం త్రిభంగినే నమః. ఓం మధురాకృతయే నమః. ఓం సుఖమాగమృత దీందవే నమః. ఓం గోవిందాయ నమః. ఓం యోగినాం పతయే నమః. ఓం వత్సవాటచరాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ధేనుకాసురభంజనాయ నమః. ఓం తృణీకృత తృణావర్తాయ నమః. ఓం యమణార్జున భంజనాయ నమః. ఓం ఉత్తాలతాళ భేత్రే నమః. ఓం తమాలశ్యామలాకృతయే నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం యోగినే నమః. ఓం కోటి సూర్య సమప్రభాయ నమః. ఓం ఇలాపతయే నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం యాదుద్వాహాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పీతవాససే నమః. ఓం పారిజాతపాహారకాయ నమః. ఓం గోవర్ధనాచలోద్దరే తే నమః. ఓం గోపాలాయ నమః. ఓం సర్వపాలకాయ నమః. ఓం అజాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం కామజనకాయ నమః. ఓం కంజలోచనాయ నమః. ఓం మధుగ్నే నమః. ఓం మధురానాథాయ నమః. ఓం ద్వారకానాథాయ నమః. ఓం బలినే నమః. ఓం బృందావనాంత సంచారిణే నమః. ఓం తులసీదామభూషణాయ నమః. ఓం సమంతకమణేర్హత్రే నమః. ఓం నరనారాయణాత్మకాయ నమః. ఓం కుబ్జా కృష్ణాంబరధరాయ నమః. ఓం మాయినే నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం ముష్టికా అసుర చాణూర మల్ల యుద్ధ విశారదాయ నమః. ఓం సంసార వైరిణే నమః. ఓం కంసారయే నమః. ఓం మురారయే నమః. ఓం నరకాంతకాయ నమః. ఓం అనాది బ్రహ్మచారిణే నమః. ఓం కృష్ణావ్యసన కర్మకాయ నమః. ఓం శిశుపాల శిరక్షేత్రే నమః. ఓం దుర్యోధన కులాంతకాయ నమః. ఓం విదూరాక్రూరవరదాయ నమః. ఓం విశ్వరూప ప్రదర్శకాయ నమః. ఓం సత్యవాచే నమః. ఓం సత్యసంకల్పాయ నమః. ఓం సత్యభామారతాయ నమః. ఓం జైనే నమః. ఓం సుభద్రాపూర్వజాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం భీష్మముక్తిప్రదాయకాయ నమః.
ఓం జగద్గురవే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం వేణూనాద విశారదాయ నమః. ఓం వృషభాసుర విధ్వంసినే నమః. ఓం బాణాసుర కరాంతకాయ నమః. ఓం యుధిష్ఠిర ప్రతిష్టాత్రే నమః. ఓం బర్హి బర్హావతంసకాయ నమః. ఓం ప్రార్థసారథయే నమః. ఓం గీతామృతమహోదధయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం కాళీయ ఫణిమాణిక్యమండిత శ్రీపదాంబుజాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం యజ్ఞభోక్త్రే నమః. ఓం దానవేంద్ర వినాశకాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పన్నగాసన వాహనాయ నమః. ఓం జడక్రీడాసక్త గోపీ వస్త్రాపహారకాయ నమః. ఓం పుణ్యశ్లోకాయ నమః. ఓం పుణ్యతీర్థపాదాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం దయానిధయే నమః. ఓం సర్వతీర్థాత్మకాయ నమః. ఓం సర్వగ్రహరూపిణే నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం శ్రీకృష్ణ అష్టోత్తర శతనామావళి సమాప్తం. ఓం తత్సత్ పూజాం సమర్పయామి. ఇలాగ మనం కృష్ణుడికి కూడా పూజ చేసి మనం ఆయనకు కూడా ధూపం నైవేద్యం పెట్టి ధూపం నైవేద్యం తాంబూలం సమర్పయామి. మంగళహారతి చక్క హారతి ఇచ్చి మనం పూజని పూర్తి చేసుకోవాలన్నమాట. ఈ రకంగా ఆ గీతకి కృష్ణుడికి పూజ చేసుకుని మంగళహారతి ఇచ్చి చక్కగా తర్వాత మనకి గీతా పఠనం మనం చేసుకుంటూ ఉండాలి, గీతని జపించుకుంటూ ఉండాలి, దానికి సంబంధించినవన్నీ మనం చదువుకుంటూ ఉండాలన్నమాట. సర్వం కృష్ణార్పణం.